తర్వాత అదే సూర్యుడు మూడో ఇంట మిథున రాశి. మిథున రాశిలో సూర్యుడు ఉండి మనం జన్మించిన లేదంటే మూడో ఇంట అయినా రాశికి మూడో ఇల్లు కాబట్టి అదే లగ్నమైన లేదా మూడో స్థానం కుటుంబ స్థానం అవుతుంది. అక్కడైనా జన్మించినట్టయితే వాళ్లకు చిన్నప్పటి నుంచి కూడా కష్టే ఫలి. కష్టే ఫలి అంటే కష్టపడితేనే ఫలితం ఉంటుంది.
కష్టపడితే ఫలితం.
కొంతమందికి పరీక్షా జీవితమా అన్నట్టుగా ఉంటుంది. పరీక్షా జీవితము అంటే మనం చదువులో స్కూల్లో చక్కగా చదువు పైన దృష్టి పెట్టి మనం చదివామంటే పాస్ అవుతాం. లేదంటే మనం చదువు పైన దృష్టి పెట్టకుండా ఆటలపైన దృష్టి పెట్టి లాస్ట్లో ఎగ్జామ్ రాయాలంటే ఫెయిల్ అవుతాం. ఆ టైప్లో వాళ్ళ జీవితం అంతా కూడా అడుగడుగున పరీక్షలతో కూడుకొని అభివృద్ధి విషయంలో అంటే కష్టపడుతూ ఉంటారు, దానికి తగిన ఫలితం అంటూ ఉంటుంది. అయితే ఇక్కడ అదే కాకుండా ఆ మిథున రాశిలో బుధుడు కానీ లేదంటే కుజుడు కానీ లేదంటే శని కానీ ఈ ముగ్గురులో ఎవరు కలిసి ఉన్నా చదువు అనేది లేకుండా పోతుంది. అంటే చిన్నప్పుడే చదువు ఆటంకాలు జరిగిపోవడం, లేదంటే వాళ్ళు ఎంత కష్టపడి చదివినా గుర్తుండకపోవడం, చదువులో జ్ఞాపక శక్తి ఉండకపోవడం, ఫెయిల్ అవ్వడం, అది ఇంకా చదువు అనేది అభ్యసించకపోవడము, లేదంటే ఒకవేళ చదివినా కూడా మొండిగా కష్టపడి చదివినా కూడా దాన్ని తగినటువంటి ఉద్యోగం లేకపోవడం, చదివిన చదువుకి ఉద్యోగం అనేది లేకపోవడం. అంటే మనిషి అంత చదివినా కూడా మళ్ళీ ఏదో ఒకటి పని చేసుకోవడం, అంటే కూలి పని చేసుకోవడము, లేదంటే ఏదైనా డ్రైవింగ్ చేసుకోవడము, లేదా ఇంకొకరు ఏదన్నా ఒక సెక్యూరిటీగానో ఇట్లా ఒక బానిసత్వమైనటువంటి పనులు ఎదుటివారికి లాభం కలగచేయడమే తప్ప వీళ్లకు ఎటువంటి ఫలితం ఉండదు. అంటే వీళ్ళు ఒకరి దగ్గర పని చేసి వాళ్ళను బాగు చేస్తుంటారు, కానీ వీళ్ళు చేసిన దానికి గుర్తింపు ఉండదు. కష్టపడినా ఎంత చేసినా వీళ్లకు గుర్తింపు అనేది ఉండదు. ఎదుటి వాళ్ళు బాగానే బాగుపడుతూ అభివృద్ధి చెందుతూ ఉంటారు, మళ్ళీ వీళ్ళనే నిందలు, అదేనన్నమాట ఫలితం అనేది లేకపోవడం. ఇలా వాళ్ళు చేసింది ఏదైనా సరే, ఇంకా చెప్పాలంటే వీళ్ళు చేసిన దానికి ప్రతిఫలం లేకపోవడమే కాకుండా ఆపోజిట్ ఉంటుంది. ఆపోజిట్ అంటే చేసిన దానికి ఇంకా నష్టాలు జరుగుతాయి. ఉన్న ఉద్యోగం పోవడము, చేసే పనిలో ఎవరు ఒప్పుకోకపోవడము, లేదంటే వాటిలో ఏదన్నా జరగరా అనేది జరిగి వీళ్ళపైనే నిందలంటే ఇంకా గొడవలు, కొట్లాటలు, తీసేయడాలు, లేదంటే పోలీస్ స్టేషన్లు, లేదా వీళ్ళే పని చేసి ఎదురు వాళ్ళకి డబ్బులు కట్టవలసినటువంటి పరిస్థితి, చేయరాని పనికి నేరానికి శిక్షలు అనుభవించడం, ఇటువంటి యొక్క ఆ రాశిలో ఈ సూర్యుడు ఉండి జన్మించినట్టు అయితే అన్నీ ఆపోజిట్, అన్నీ కూడా ఆపోజిట్ అవుతాయి.
శిక్ష
అటువంటి వాళ్ళకి ఏమిటి మనము అనంటే వీళ్ళు ఆధ్యాత్మికంగా గణపతిని దర్శనం చేయడం కానీ, లేదు తరచు సూర్య నమస్కారం చేసుకోవడం కానీ, లేదా ఏదైనా సరే దైవ సేవలో పాల్గొనడం కానీ, లేదా ఎటువంటి పూజా కార్యక్రమాల్లో అయినా కానీ పాల్గొనడం, లేదంటే హోమాలు, జపాలు, తపాలు ఈ ఆచరించడం వల్ల వీళ్ళ జీవితం అనేది మళ్ళీ ఆ కష్టాల నుంచి గట్టెక్కచ్చు.
గట్టెక్కొచ్చు
అలా మళ్ళీ వీళ్ళకు కొంత శుభ ఫలితాలు అనేది కలిగే అవకాశం. అంటే ఏమిటి అంటే వీళ్ళు ఎప్పుడైనా సరే అనునిత్యం కానీ, కష్టం వచ్చినప్పుడు కానీ, ఏ రూపంలోనైనా సరే వీళ్ళు దైవారాధన చేయడం వల్ల తిరిగి మళ్ళీ కోలుకునే అవకాశం ఉంటుంది.
ఉంటుంది.
అది అన్నమాట ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వాళ్ళు. సూర్యుడు అదే కర్కాటక రాశిలో ఉండి జన్మించారనుకోండి, ఆ కర్కాటక రాశిలో ఉండి జన్మించగా కొన్ని విషయాలలో బాగా కలిసి వస్తుంది, అభివృద్ధి ఉంటుంది.
కర్కాటక రాశి
లేదంటే వంశపారంపరమైనటువంటి తండ్రికి కానీ లేదా ఇంకా ఇతరత్ర విషయాలలో వీళ్ళు నష్టపోవడం, తల్లిదండ్రులకు దూరము కావడం, అంటే చెప్తుంటారు మనం కొంతమంది దత్తత వెళ్ళడాలు ఇటువంటివి, ఇల్లరికాలు వెళ్ళడం కానీ ఇటువంటివి. అంటే అందులో బుధుడు కలిసి ఉన్న, ఆ సూర్యుడితో లేదా శని కలిసి ఉన్న వీళ్ళ యొక్క పుట్టినింటి కాకుండా అత్తగారింటికి ఇల్లరికం వెళ్ళడం కానీ, లేదంటే వీళ్ళు చిన్నప్పుడే తల్లిదండ్రులకు దూరంగా ఉండి జీవించడం కానీ, చదువు ప్రకారంగా కావచ్చు, ఉద్యోగ ప్రకారంగా కావచ్చు, లేదంటే ఇంకా రకాల ఇట్లా కొన్ని కొన్ని విషయాలలో మంచి ఫలితాలు ఉంటాయి, రెండోది చెడు ఫలితాలు కూడా ఉంటుంటాయి, రెండు ఉంటాయి.
రెండు ఉంటాయి.
అలాగే సూర్యుడు సింహరాశిలో ఉండి జన్మించినట్టయితే ఆ సింహరాశిలో సూర్యుడు ఉండి ఆయన మఖా నక్షత్రం లేదంటే పుబ్బా నక్షత్రంలో కానీ ఆయన సంచారం చేస్తుంటే, పుబ్బా నక్షత్రంలో సంచారం చేస్తూ ఉండగా జన్మించినట్టయితే వాళ్ళ జీవితం చాలా బాగుంటుంది. వాళ్ళ జీవితం చాలా బాగుంటుంది, అభివృద్ధి పరంగా కావచ్చు, అలాగే ప్రతి రంగాల్లో రాణించడం కావచ్చు, రాజకీయ రంగంలో కానీ, విద్యారంగంలో కానీ, లేదంటే నూతనమైనటువంటి ఒక టెక్ వాళ్ళ క్రియేటివేటర్గా ప్రతిదీ ఒక కొత్తగా క్రియేటివేట్ చేస్తూ అందరినీ ఆకర్షిస్తూ ఆధిపత్యాన్ని చలాయిస్తూ చక్కగా అనేక విధాలు కూడా అభివృద్ధి చెందే అవకాశం బాగా ఉంటుంది.
చాలా బాగుంటుంది.